Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. శ్రీమద్ రామాయణంలో ఎవరినైనా దూషించడానికి అవకాశం అవకాశం ఉంది, కానీ భరత లక్ష్మణుల్ని ఒక్క మాట కూడా అనడానికి అవకాశం లేదు. అంత పవిత్రులు వాళ్ళు. అటువంటి వారిని ఇంత మాటలు ఎవరన్నా మీరు శరీరంతో సహా అగ్నిశుద్ధి చేసుకోవలసినదే, కాకుంటే పాప నిర్మూలనం కాదు. అట్టి ను అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ మాటను విన్న రాము మనస్సు దహించుకుపోతున్నది. సీత ఎదుటి పడితే అగ్నితో కడగాలని రాముడు ఎదురుచూస్తున్నాడు. ఆ దర్శనం ఇప్పటికి జరిగింది. అంత కోపాన్ని ఇంతకాలం రాముడు దిగ దిగమింగుకున్నాడు. ఆ లక్షణం రాముని యందున్నది. రావణుని మొదటిసారిగా చూసినప్పుడు అద్య క్రోధం విమోక్ష్యామి సీతాహరణ సంభవం అంటాడు. అంతవరకు నిలదొక్కున్నాడన్నమాట. ఇది జితక్రోధ లక్షణం. వాళ్ళు కావాలనుకు వాళ్ళు కావాలని అనుకోవటం కాదు, నేనే వాళ్ళ నేనే వాళ్ళ అప్పగిస్తున్నాను, వెళ్ళు. ఈవేళ ఉన్న ఈ ఇంకొందరు ఆ వేళ లేరు, ఉంటే వారిని అందువు. కనుక వాళ్ళ విషయంలో కూడా అనుమతిస్తున్నాను, నీ ఇష్టం. ఇది రామక్రోధం. ఎందుకయ్యా అంత కోపం? ఏదో ఆడకూతురు మగవాణ్ణి అంది, అంత మాత్రం చేత ఇంత బాధ? ఇదే మగాడ ఆడపిల్లనంటే బాధపడాలి అని మన సానుభూతి సీత వైపు ఉంటుంది. అది యుగధర్మం. మనం బస్సులో ప్రయాణిస్తూ నిల్చున్నాం. కూర్చుండ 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 చోటు లేదు. కానీ మూడు సీట్ల కల ఒక చోటు ఇద్దరు ఆడవాళ్లు కూర్చున్నారు. అక్కడ మనం కూర్చుందామంటే వారు అంగీకరించరు. అదే స్థితి ఒక ఆడపిల్లకు వచ్చింది. ఆమె కూర్చుంటానంటే వీళ్ళు కూర్చోమంటారు. పరాయి మగవాడి స్పర్శ ఆడపిల్లకు దోషం. పరాయి పిల్లనంత తాను తగిలినా మగవాని దోషం కాదు. కానీ త్రేతాయుగ ధర్మం అది కాదు. ఆడపిల్ల అడిగితే ఆ ఇద్దరు మగవాళ్ళు లేచి నిలబడి నువ్వు కూర్చో అనే స్థితి. ఈ ప ఈ పరస్పర ఈ పరస్పరసను ఎవరూ అంగీకరించని ధర్మం ఆనాటిది. లక్ష్మణుడు ఆ ధర్మంలో వాడు కనుక ఆ విధంగా సీతను లక్ష్మణుడు తిడితే ఎంతో శిక్ష ఎంత శిక్షో లక్ష్మణుడు సీత తిట్టినా అంతే శిక్ష. ఇప్పుడు శ్రీరామ వాక్యాన్ని ఆలోచించండి. ఆ తల్లి ఏనుగులాగా ఏనుగులాగిన తీగలా వణుకుతోంది, సిగ్గుపడుతోంది. ఏమిటిలా శ్రోతద్రా శ్రోతదారుణంగా మాట్లాడతారు? ప్రా ప్రాకృత ప్రాకృతామివా అంది. తాను లక్ష్మణ్తో మాట్లాడిన రీతిని అలా ఆలోచింపలేకపోయింది. ప్రాకృత స్త్రీలు అంటే స్ఫురణ స్ఫురణ కాదులు వాళ్ళు వాళ్ళు నన్ను శంకి శంకిస్తున్నావా? పురాధీనురాలు అయిన పుర పరాధీనురాలనై వాడి చేత అపహరింపబడ్డాను. నేనేం చేయను? నీవు కాదంటే జీవితాన్ని విడిచిపెడతాను అని లక్ష్మణుని చూసి, లక్ష్మణ, చితిని ఏర్పాటు చేయి, ఈ రోగానికి అదే మందు. లక్ష్మణుడు రామముఖాన్ని చూశాడు. చాలా కోపంగా ఉన్నాడు. రాముని నోట మాటలే మాట రాముని నోట మాట మాట్లాడలేదు. రాముని నోట మాట్లాడలేదు. రాముని ఇష్టాన్ని గమనించి లక్ష్మణుడు చితిని ఏర్పాటు చేశాడు. తల వంచుకుని రామచంద్రునకు ప్రదక్షిణం చేసింది. దేవతా నమస్కారం చేసింది. చేతులు జోడించి అగ్నిని సమీపించింది. నా హృదయం శ్రీరాముని ఏనాడు విడువ విడువనదైతే, శుద్ధ చరిత్రనైన నన్ను శ్రీరాముడు దుష్టురాలిగా తెలుసుకున్నట్లయితే, కర్మ చేత, మనస్సు చేత, వాక్కు చేత నేను రామకన్ రామ రామున కన్య రాము రామున కన్యధా కన్యధారించినట్లయితే రాముని కన్యధారించినట్లయితే లోకసాక్షి అయిన పావకుడు నన్ను రక్షించుగాక, అట్లే ఆదిత్య దేవతలు రక్షించెదరుగాక అంటూ సీత అగ్నిప్రవేశం చేసింది. ఎలా? మంత్రములచే హోమం చేయబడిన అజ్యంలా అగ్నిప్రవేశం చేసింది. అందరూ ఆహాకారాలు చేస్తున్నారు. ఆ క్షణంలో వై వై వైశ్రవణైన వైశ్రవణుడైన కుబేరుడు, శత్రుకర్మనుడైన యముడు, సహస్రాక్షుడైన ఇంద్రుడు, శత్రుభయంకరుడైన వరుణుడు, మహాదేవుడు, వృషభధ్వజుడు అయి అయిన త్రినేత్రుడు, లోకకర్ లోకకర్త అయిన బ్రహ్మదేవుడు అందరూ లంక వచ్చారు. రామచంద్రుణ్ణి చేరారు, అంజలించారు. నీవు లోకకర్తవు, ఎందుకు సీతను సీతను సీత సీతను ఉపేక్షిస్తున్నావు? నీవు దేవగణ శ్రేష్ఠుడివి. అలా నిన్ను నీవెందుకు తెలుసుకొనటం లేదు? ప్రాకృత మానవులా ఎందుకు సీతను ఉపేక్షిస్తున్నావు అని శ్రీరామ స్వరూపాన్ని తెలియజేస్తూ ఉంటే మీరేం చెబుతున్నారో నాకు తెలియదు. నేను మనిషిని, దశరథ పుత్రుణ్ణి, రాముణ్ణి అని అనుకుంటున్నాను. కాకుంటే ఎవడినో, ఎవనికి సంబంధించిన వాడినో, ఎందువలన ఎందువలనో చెప్పండి. యోహాం అనేది స్వరూప ప్రశ్న అన్నారు. యస్య అనేది సంబంధిత ప్రశ్న అన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు సమాధానంగా మాట్లాడుతున్నాడు. వేదాత్మవు నీవే యజ్ఞస్వరూపానివి, వషట్కారానివి, ఓంకారానివి. నీ ఉదయాస్తమయాలను తెలుసుకునటం ఎవడి సమర్ ఎవడు సమర్థుడు? ఏ రామచంద్ర ప్రభు, నేను నీ హృదయాన్ని, ఈ సరస్వతి నీ జిహ్వ, ఈ సర్వదేవతలు నీ అవయవారోహములు. నీవు కన్ను మూస్తే రాత్రి, తెరిస్తే పగలు. వేదములే నీ సంస్కారములు. ఈ సీత మహాలక్ష్మి స్వరూపం. నీవు విష్ణువు. రావణ వధార్థం నీ మను నీ మానుష దేహాన్ని ధరించేవు. ఆ కార్యం నెరవేరింది. నీవు వైకుంఠానికి రా అని బ్రహ్మదేవుడు ప్రార్థించాడు. బ్రహ్మదేవుని వాక్యాలను విన్న పిమ్మట అగ్నిహోత్రుడు సీతను అంకము అంకమందుంచుకొని పైకి వచ్చాడు.
మహానుభావ, ఈ జనకాత్మను తొందరగా స్వీకరించు. ఈ సీత ఏ పాపము ఎరుగదు. నీవే మంత్రమును ఆలో నీవేమాత్రము ఆలోచింపకు. నేను నిన్న నేను నిన్న ఆజ్ఞాపిస్తున్నానన్నాడు. అప్పుడు ఆ సర్వదేవతా శ్రేష్ఠులను చూచి శ్రీరాముడు, దశరథుని కొడుకు రాముడు కామా కామాంతుడంటారు, జనకుని కూతురు అవిశోచి అంటారు. సీతను రావణుడు తాకలేడని తెలుసు రావ తాకలేడని తెలుసు. వాడి శక్తి వాడు శక్తుడు కాని కాడని తెలుసు వాడు శక్తుడు కాడని తెలుసు. సీత విశుద్ధ, నా కీర్తిని నేను నేను విడుస్తానా అన్నాడు. నీ వెంట నీ కీర్తిలా వస్తాను అంటుంది అయోధ్యలో. అది ఇది. రాముడు సీతను స్వీకరించాడు. దేవతలతో పాటు దశరథుడు వచ్చి ఆశీర్వదిస్తాడు. ఆయన తిరిగి స్వర్గానికి వెళ్ళిపోతాడు. దేవేంద్రుడు ప్రతి ప్రయాణంలో రామచంద్రుణ్ణి చూసి, రామ, మాకు మీ దర్శనమే అమోఘమైనది. దాని వలన మేము ప్రియ ప్రియుక్తులమయ్యాం. నీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అడుగన్నాడు. ఇలా మాట్లాడేటప్పటికి రామచంద్రమూర్తి రెండు చేతులు జోడించి, సురేశ్వర, మా యందు నీకు ప్రీతి ఉంటే నా కారణంగా యమసదనం చేరిన వానరులందరూ జీవితాన్ని పొంది లేవాలి. నా కోసం కొడుకుల్ని భార్యల్ని విడిచి వచ్చారు. అందుకని వీరు పూర్వబల పౌరుషాల్ని పొంది నీరుజులు అంటే రోగహీనులు. అంతేకాదు, వీళ్ళెక్కడ తిరిగినా అది అకాలమైన ప్రకృతి ఫలమ ఫలమూలాదులతో నిండుగా ఉండాలి. నదులు స్వచ్ఛంగా ప్రవహించాలి. అంటే ఇంద్రుడు, రామ, మహావరాన్ని అడిగేవు, అయినా ద్విరమ్యానొక్త పూర్వం హి, ఇంతవరకు నేను ఈ రెండు మాటలు పలుకలేదు అన్నాడు ఇంద్రుడు. అది ఇంద్రత్వం. అలాగే నిద్రాక్షయమైన లేచినట్లు నిద్రాక్షయమై లేచినట్లు వీళ్ళు ఆరోగ్యవంతులై లేస్తారన్నాడు. అలాగే మృతవానరులందరూ ఇంద్రుని వరదానం చేత ఇంద్రు నిద్ర నుండి మేల్కొన్నట్లు లేచారు. వానరులందరూ ఆశ్చర్యపోయారు. వాళ్ళు రామునికి నమస్కరించారు. మహాత్మా, ఇక అయోధ్య ప్రయాణం చెయ్యి అని ఇంద్రుడు స్వర్గాన్ని చేరాడు. రామచంద్రమూర్తి సుగ్రీవాదులకు కృతజ్ఞతలు చెప్పాడు. వానరులకు కిష్కిందకు చేరవలసినదిగా అనుజ్ఞనిచ్చాడు. మా అయోధ్య ప్రయాణమే దుర్గ దుర్గరము దుర్గమము, చాలా రోజులు పడుతుంది అని ఆలోచిస్తూ ఉండగా, రామ, ఒక్క పగటి భాగంలో అనగా ప్రొద్దుట ఎక్కితే సాయంకాలానికి మిమ్మల్ని అయోధ్యలో దింపే పుష్పక విమానం ఉన్నది. దాన్ని అధిరోహించి మీరు వెళ్ళవలసినది అని విభీషణుడు కోరాడు. రాముడు సరే అన్నాడు. విభీషణుడు అందరినీ సత్కరించాడు. సీతాదేవిని దగ్గరగా కూర్చుండబెట్టుకున్నారు. ఆమె సిగ్గుపడుతున్నది. రాముడు లక్ష్మణుడితో విమానస్థుడయ్యాడు. తాము అయోధ్య వెళ్ళడానికి అందరి దగ్గర అభ్యను అభ్యనుజ్ఞను పొందాడు. అప్పుడు సుగ్రీవ విభీషణులు, మమ్మల్ని కూడా అయోధ్య తీసుకుని వెళ్ళు. ఆ నగర ఆ నగరాల్లో వనాల్లో సంచరిస్తాం. అంతేకాదు నీ అభిషేకాన్ని చూస్తాం. అంతేకాదు నిన్ను కన్న తల్లి కౌశల్యకు నమస్కారం చేసుకుంటాం.
ఆ తరువాత ఎక్కువ కాలం ఉండం, తొందరలో ఎవరిండ్లకు వాళ్ళు వెళ్ళిపోతాం అని చేతులు జోడించారు. ఆ మాటను రాముడే అని అని ఉందుడు. కానీ తన పట్టాభిషేకం అనిశ్చితం. ప్రస్తుతం భరతుడు రాజు, అందుకని పిలవడానికి సంశయించాడు. సరే, రాముడు సంతోషించాడు, రమ్మన్నాడు. వానరులందరూ విభీషణ సుగ్రీవులతో పుష్పకారోహణం చేశారు. విమానం బయలుదేరింది. రామచంద్రమూర్తి సీతాదేవికి విమానంలో ఉండి తాము సంచరించిన ప్రదేశాలను, అక్కడి సంఘటనలను వివరిస్తున్నాడు. సీత, కైలాస పర్వతాకారంలా ఉన్న ఈ త్రికూట శిఖరమందున్న లంకను చూడు. ఇది విశ్వకర్మ నిర్మితం. ఇదే వానర రాక్షస రాక్షస భూమి, మాంసశోణిత కర్దమం. ఇక్కడే నీ కారణంగా రావణుడు మరణించాడు. ఇక్కడ కుంభకర్ణుడు, ఇక్కడ ప్రహస్తుడు నిహతులయ్యారు. ఇక్కడ హనుమంతుడు ధూమ్రాక్షుని చంపాడు. ఇక్కడ సుషేనుడు విద్యున్మాలిని చంపాడు. ఇక్కడ లక్ష్మణుచే ఇంద్రజిత్తు మరణించాడు. ఇక్కడ విరూపాక్ష మహాపార్వస మహోదరులు అంకపనుడు మరణించారు. ఇక్కడ మండోదరిదేవి సవతులతో రావణ మరణాన్ని రావణ మరణానికి దుఃఖించింది. ఇదిగో ఇక్కడ నీ కారణంగా సుదుష్ సుదుష్కరం సుదుష్కరమైన నలసేతువును కట్టే నలసేతువును కట్టాం సుదుష్కరమైన నలసేతువును కట్టాం. ఇదిగో ఇక్కడ నుండి హనుమంతుడు సాగర లంఘనం చేశాడు. ఇక్కడ సముద్రం ఒడ్డుకు వచ్చి స్కాందవార నివేశం చేశాం. ఇక్కడ సాగరుణ్ణి ప్రార్థించాం. ఇక్కడ పరమేశ్వరుడు మమ్మల్ని అనుగ్రహించాడు. ఇక్కడుండగా రాక్షసరాజు విభీషణుడు వచ్చాడు. ఇదిగో ఇది కిష్కింద సుగ్రీవపట్నం. ఇక్కడ నా చేవాలి చంపబడ్డాడు. కిష్కిందను చూసిన తర్వాత అభ్యర్ అభ్యర్థన పూర్వకంగా సీత రాముణ్ణి చూసి.